और समस्त भारतीय मेरे भाई बहन है।
मेरे भाई बहन है। मैं अपने देश से प्रेम करता हूँ।
मैं अपने देश से प्रेम करता हूँ।
और उससे प्राप्त विशाल एवं विज्ञान भंडार पर मुझे गर्व है।
और उसके प्राप्त विशाल एवं विज्ञान भंडार पर
मैं अपने देश से प्रेम करता हूँ।
प्रेम करता हूँ।
और उसकी जनता के प्रति
और उसके राउंड
अपने ज्ञान भंडार पे अनुरूप बनने का प्रयास करूंगा। मैं अपने माता पिता अध्यापकों सदा समस्त गुरुओं का आदर करूंगा। और व्यक्ति के प्रति अपनी भक्ति की शपथ लेता हूँ। उनके मंगल एवं समृद्धि में ही मेरा सुख निहित है।
నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సుసంపదమైన, బహుదమైన నా దేశ వారి సర్వసంపద నాకు గర్వకారణం. దీనికి అర్హత పొందడానికి సర్వదా నేను కృషి చేస్తున్నాను. నా తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను, పెద్దలందరినీ గౌరవిస్తాను. ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటాను. జంతువుల పట్ల దయతో ఉంటానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. వారి సేవ వృద్ధులే నా ఆనందానికి మూలం. జై హింద్.
ప్రతి సంవత్సరం లాగే మనం రెండుసార్లు జెండా పండుగ జరుపుకుంటాం. ఒకటి ఆగస్టు 15. ఎందుకు జరుపుకుంటామంటే ఆ రోజు మనకు స్వాతంత్రం వచ్చింది కాబట్టి మన దేశానికి. తర్వాత జనవరి 26న మళ్ళీ ఇంకోసారి జెండా ఎగరేసుకొని జాతీయ పండగగా జరుపుకుంటాం దీన్ని. ఎందుకనంటే జనవరి 26 మన దేశానికి సంబంధించి మన పౌరులకు ఎలాంటి చట్టాలు కావాలి అనే దాన్ని ఒక రాజ్యాంగాన్ని మనం బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో రాజ్యాంగాన్ని రచించుకోవడం జరిగింది. దాన్ని నవంబరు 26, 1949లో దాన్ని ఆమోదించారు. 1949లో ఆమోదించారు నవంబర్ 26. తర్వాత జనవరి 26, 1950 నుంచి దాన్ని మనం అమలు పరుచుకుంటా ఉన్నాం ఆ చట్టాలు. ఇది తేడా, ఈ రెండు గుర్తుంచుకోవాల్సింది. ఆ చట్టాల్ని ఆ రోజు నుంచి మనము అమలు పరుచుకుంటున్నాం. అందువల్లనే జనవరి 26న మనం బాబు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని, అలాగే మహాత్మా గాంధీని, అలాగే బాబు రాజేంద్ర ప్రసాద్ని, వీళ్ళంతా ఈ రాజ్యాంగ రచనా కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళందరినీ ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని, ఆ మహానుభావుని యొక్క చలవతోనే మనకు అందరికీ అనేక చట్టాలు మనకు రక్షణగా ఉన్నాయి. పేదవాడికైతేనేమి గొప్పవాడికైతేనేమి తేడా లేకుండా అందరికీ అన్ని విధాలా సమన్యాయం జరిగేటట్టు. కాబట్టి మనం ఈరోజు వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ ఈరోజు ఈ రిపబ్లిక్ డేని జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ రెండు తేడాలు, ఆగస్టు 15న రాజకీయ ప్రజాప్రతినిధులు జెండా ఎగరేసి పండగను జరుపుకుంటే, ఈరోజు ప్రభుత్వ ప్రతినిధులుగా అధికారులు, మన భారత ప్రథమ పౌరులు ఎవరు? రాష్ట్రపతి. వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం ఢిల్లీలో జరగదు. ఈ రెండు తేడాలు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ సందర్భంగా ఎక్కువ టైం తీసుకోకుండా మనకి ఈడకి విచ్చేసిన మనం రవి గారు మనకి వారు ఎప్పుడు కూడా పాఠశాల పట్ల, మనం పిల్లల పట్ల వాళ్ళకి ప్రత్యేకమైన అభిమానం ఉంది. మనం పిలిచినా పిలకపోయినా వారు వారి వంతు సహాయం చేస్తూనే ఉంటారు. పోయినసారి కూడా ఆగస్టు 15 అప్పుడు వాళ్ళ జనసేన తరపు నుంచి మనకి పెన్స్, నోట్బుక్స్ అందించారు. అవి అవసరమైన వాళ్ళకి మనం అందిస్తూ ఉన్నాయి, ఇంకా కూడా ఆడే ఉన్నాయి కొన్ని. కాబట్టి వారిని ఈరోజు నేను యాక్చువల్గా పిలవలా నిన్న, అయినా కానీ వారు మన బడి మీద ఉన్న అభిమానం, ఈ పాఠశాలలో చదివిన యొక్క ఆ అభిమానంతో వచ్చారు. వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ మిమ్మల్ని ఉద్దేశించి ఒక రెండు మాటలు మాట్లాడితే సంతోషిస్తాం.
మేము చదువుకున్నప్పుడు ఈ విధంగా చెప్పే టీచర్లు కూడా చాలా తక్కువ. ఏ విధంగా అంటే టీచర్లు కొంతమంది కొట్టి మరీ చదివిపించేది. ఇప్పట్లో మిమ్మల్ని కొడితే మీ పేరెంట్స్ వచ్చి ఏది మా పిల్లోడిని కొడుతున్నారు అంటున్నారు, కంప్లైంట్స్ వస్తున్నాయి. కానీ ఒక గురువు అనేవాడు తిట్టినా కొట్టినా మన మంచి కోసమే. అదొకటే గుర్తుపెట్టుకొని చదువుకోండి. సో మీరు చదువుకుంటే ఇంకా పైకి వస్తారు, ఇంకా బాగా చదువుకోవాలి. Thank you.
అదేవిధంగా నాతోటి ఉపాధ్యాయులందరికీ కూడా మరియు ప్రత్యేకంగా వచ్చినటువంటి జనసేన పార్టీ తరఫున మన రవి గారికి 75వ, 76 దాటి 75 పూర్తి చేసుకుని 76వ రిపబ్లిక్ దినోత్సవంలోకి మనము ఎంటర్ అవుతున్నాము. దాన్ని పురస్కరించుకొని వారికి 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనము నవంబరు 26వ తేదీన ఒక కార్యక్రమం చేసుకున్నాం. ఏందా కార్యక్రమం? రాజ్యాంగ దినోత్సవం. రాజ్యాంగ దినోత్సవం చేసుకునేటప్పుడు మనము రాజ్యాంగం గురించి కొన్ని విషయాలు మనం చెప్తూ వచ్చినాం. అయితే మనము రెండు పండుగలు పాఠశాలలో జరుపుకుంటున్నాము. మన ప్రధానోపాధ్యాయులు చెప్పి ఉన్నారు. అది స్వాతంత్ర దినోత్సవము ఆగస్టు 15న, మరియు గణతంత్ర దినోత్సవాన్ని జనవరి 26న మనం జరుపుకుంటున్నాం. ఈ రెంటికి తేడా ఉంది. గణతంత్ర దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటామంటే, మన రాజ్యాంగము అమల్లోకి వచ్చినటువంటి రోజు. అంతేకాదు, మన దేశ అధ్యక్షుణ్ణి పరోక్ష ఎన్నికల ద్వారా మనము ఎన్నుకుంటున్నాం రాష్ట్రపతిని. దాన్ని పురస్కరించుకొని మన దేశంలో గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. అందుకే ఇది మన గణతంత్ర దేశమని కూడా మనము చెప్పుకోవచ్చు. రాజ్యాంగంలోనే ప్రవేశికలోనే ఉంది ఆ మాట. కాబట్టి ఇప్పుడు మన రవి గారు చెప్పినట్టు ఇన్ని పండుగలు మన పాఠశాలలో ప్రతి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ రోజుకు ముందు రోజున, నిన్నటి రోజున బాలికా దినోత్సవం కూడా జరుపుకున్నాం. ఇక్కడ ఎక్కువ మంది బాలికలు కూడా ఉన్నారు. ముఖ్యంగా మనం ఎన్ని ఆస్తులు కూడబెట్టుకున్నా ఈ నిలవు, గుర్తుపెట్టుకోండి, చదువే మనతోటి ఉండేది. కాబట్టి మనము డ్రాప్ అవుట్ కాకుండా ప్రతి దినము పాఠశాల జరిగిన రోజుల్లో బడికి రావడానికి అలవాటు చేసుకోండి. చాలామంది ఆ పని ఉంది, ఈ పని ఉంది అని చెప్పి ఆబ్సెంట్ అవుతూ ఉంటారు. అవి కాకుండా ప్రతి దినము పాఠశాలకు హాజరయ్యే విధంగా డిసిప్లిన్ పాటించాలి. కాబట్టి ముందున్న తరానికి మీరు ఆదర్శంగా ఉండాలి. మనం చదివిన చదువు మనల్ని విలువ పెంచుతుంది. ఈ యొక్క గణతంత్ర దినోత్సవం సందర్భంగా నేను అదే మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయునికి ధన్యవాదాలు.
గౌరవనీయులు ప్రధానోపాధ్యాయులు గారికి, నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, గ్రామ పెద్దలకు అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పిల్లలకి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను మీకు ఒక్క విషయమే చెప్తాను.
వినాలా లక్షిత.
ఆగస్టు 15 రిపబ్లిక్ డే, ఈ రెండు పండుగలు మనం జెండా ఎగరేస్తాము. ఈ జెండా ఎగరేయడంలో ఒక చిన్న తేడాని గమనించండి, వినాలమ్మా. ఆగస్టు 15 రోజు మనం ఈ జెండాని ఇక్కడ కట్టుకుంటాం. ఆగస్టు 15 రోజు ఫస్ట్ కట్టేటప్పుడు ఇక్కడ కడతాం. ఫ్లాగ్ సెల్యూట్కి హెడ్ మాస్టర్ గారిని పిలిచిన తర్వాత ఈ ఫ్లాగ్ని పైకి లాగుతాం. లాగి తర్వాత జెండాని ఆవిష్కరిస్తాం. అదే రిపబ్లిక్ డే రోజు జెండాని కట్టడమే పైనే కడతాం, కింద కట్టం. అక్కడి నుంచి ఫ్లాగ్ ఆవిష్కరించుకుంటాం. రెండింటికి తేడా అర్థమవుతుందా? ఎందుకంటే స్వతంత్రం రోజు బ్రిటిష్ వారు జెండా ఉంటుంది పైన, దాన్ని తొలగించి మన జెండాని పైకి లాగుతాం.
మనకు ఆల్రెడీ స్వతంత్రం వచ్చింది, మన జెండా పైన రెపరెపలాడుతుంది. కాబట్టి జనవరి 26వ తేదీ మళ్ళీ పైకి లాగకూడదు. కాకపోతే మీరు కూడా మంచిగా ఉంటూ మంచి అభివృద్ధిలోకి వస్తూ మంచిగా ఉండాలని కోరుకుంటూ thank you sir.
संविधान का भारतीय संविधान का जनक है। इस दिवस पर राष्ट्रपति राष्ट्र भवन पर झंडा फहराते हैं। इस दिन साहसी व्यक्तियों को उपाधियां देते हैं। धन्यवाद।
मेरा नाम टी प्रमीला, मैं सातवीं कक्षा पढ़ रहा हूँ। हमारे पाठशाला के प्रधानाध्यापक जी और अध्यापकों, मेरा नमस्कार। आज हम गणतंत्र दिवस मनाए जा रहे हैं। यह भारत का राष्ट्रीय पर्व है। यह हमारे लिए बहुत महत्वपूर्ण दिन है। हमारे संविधान 26 जनवरी 1950 को लागू हुआ था। हमें एकता और शांति से रहना चाहिए। भारत का राष्ट्रपति नई दिल्ली में राष्ट्रीय ध्वज फहराते हैं। इस दिन भारत धर्मनिरपेक्ष और लोकतांत्रिक देश बना था। सभी को धन्यवाद। जय।
గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులకు, నాతోటి విద్యార్థులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సాయి గౌరి. ఈరోజు మనం గణతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం జనవరి 26న భారత గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి ప్రధాన కారణం ఏమిటంటే 1947 ఆగస్టు 15వ తేదీన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ మన దేశానికి సొంత రాజ్యాంగం లేదు. భారత రాజ్యాంగాన్ని రూపొందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన కమిటీని ఏర్పాటు చేశారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రధానోపాధ్యాయుల గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మాట్లాడాలని తప్పులున్నా ఏం కాదు. ఈసారి అందరూ ప్రాక్టీస్ చేసి చూచైనా చెప్పొచ్చు, ఓకేనా? మీరు భయం పోగొట్టాలని మన ప్రధానోపాధ్యాయులు గారు అందరూ ప్రోత్సహిస్తూ వస్తున్నారు. మీరు కూడా ప్రతి అన్నిట్లో కూడా పాల్గొంటూ భయపడకుండా చెప్పాలి, ఓకేనా?
శుభాకాంక్షలు. ఈ గణతంత్ర దినోత్సవము ఎందుకు అమలు చేశారో తెలుసా మీకు? మనకి స్వాతంత్రము వస్తే సరిపోదు, ఆ స్వాతంత్రాన్ని మనము ఎలా రూపొందించుకోవాలి, దాంట్లో మనము ఎలా నియమాలు పాటించాలి, చట్టాలు, హక్కులు, బాధ్యతలు ఇవన్నీ ఒక ఆర్టికల్ రూపంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వాళ్ళు ఇద్దరు రాజకీయ నాయకులందరూ కలిసి, మన దేశ నాయకులందరూ కలిసి రూపొందించారు. అంటే ఏదైనా ఒక సంస్థ స్థాపించినప్పుడు కొన్ని నియమాలు, క్రమశిక్షణ, పద్ధతులు అవన్నీ పాటించాలి. ఆ పాటించినప్పుడే ఆ సంస్థకి కానీ స్వాతంత్రం కానీ విలువ ఉంటుంది. అంటే సపోజ్ మన స్కూలే ఒక రాజ్యాంగం అనుకోండి, ఇలా ఉండాలి, ఇలా ప్రవర్తించాలి, క్రమశిక్షణగా ఉండాలి, నియమాలు పాటించాలి, షరతులు పాటించాలి అని చెప్తారు కదా. అలాగే మన దేశాన్ని కూడా ఇలా నియమ నిబంధనలతో, చట్టాలతో, హక్కులు, బాధ్యతలతో వాళ్ళు రాజ్యాంగాన్ని రూపొందించారు. ఆ నియమాల్ని మనము స్కూలు, పాఠశాల విద్యార్థుల కాడి నుంచే మనం నేర్చుకోవాలి. అప్పుడే మన దేశాన్ని మనము కాపాడుకోగలము, అభివృద్ధి పరచుకోగలము. అది కూడా ఒక క్రమశిక్షణే. పద్ధతిగా ఉండమంటే ఉండట్లేదు. ఇవన్నీ నేర్చుకోవాలి. ఇవన్నీ నేర్చుకుంటే మీరు ఫ్యూచర్లో మీ భవిష్యత్తును కూడా ఒక క్రమశిక్షణ, ఒక బాధ్యతగా నిర్వహిస్తారు. అప్పుడు మీరు ఉన్నత స్థాయిలో వెళ్తారు, మన దేశాన్ని అభివృద్ధి పరచుకోగలరు. అందుకని మీరు ఇప్పటి నుంచే నియమ నిబంధనలతో చదువుకుంటారని, పద్ధతులు పాటిస్తారని, క్రమశిక్షణతో ఉంటారని ఆశిస్తున్నాను.
Thank you, madam.
Independence Day, Republic Day.
ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. ఎవరైనా చెప్తారా? 5 నేషనల్ ఫెస్టివల్స్ ఉన్నాయి. ముఖ్యంగా జరుపుకునేది ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే, తర్వాత టీచర్స్ డే, చిల్డ్రన్స్ డే, ఇంకోటి కాబట్టి గాంధీ జయంతి. మిగతా అన్నీ జరుపుకుంటాం, కానీ ముఖ్యంగా జరుపుకునే పండుగలు అవి. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎవరిని అడిగితే చెప్పకపోతే వేస్ట్. ఇంకా రిలీజియస్ ఫెస్టివల్స్ అంటే చాలా ఉన్నాయి. ఏ రిలీజియన్లో ఆ రిలీజియన్ జరుపుకుంటారు. ముఖ్యంగా రంజాన్ వస్తే ముస్లిమ్స్ జరుపుకుంటారు, క్రిస్మస్ వస్తే క్రైస్తవులు జరుపుకుంటారు, సంక్రాంతి, దసరా ఇవన్నీ హిందువులు జరుపుకునే పండుగ. ఓకే, ఇవన్నీ అప్పుడప్పుడు ఇవంతా జనరల్ నాలెడ్జ్, ఇవి అప్పుడప్పుడు గుర్తుపెట్టుకుంటుండాలి.
పిల్లలు, మీకు ఈ గణతంత్ర దినోత్సవం, స్వాతంత్ర దినోత్సవం అంటే చాక్లెట్ పండగలాగానే కనిపిస్తుంది. అయితే చెప్పుంటారు మీ సార్ వాళ్ళు, మీరందరూ కూడా దాని గురించి చేశారు. అయితే అవన్నీ ఏది ఉన్నప్పటికీ కూడా గణతంత్ర దినోత్సవం కానీ, స్వాతంత్ర దినోత్సవం కానీ, మన మామూలుగా వచ్చే పండగలు కానీ అన్నీ కూడా మనకు చెప్పేది ఏంటంటే మనం మంచిగా ఉండాలనేటువంటి విషయం. కాబట్టి మీరంతా కూడా క్రమశిక్షణతో ఉండి, మా చూడండి, ముఖ్యంగా ఆడపిల్లలు మంచి ఆహారము, మంచి అలవాట్లు అవి ఉండి మన ఆరోగ్యంగా ఉండి బాగా చదువుకుంటే అదే దేశానికి కావాల్సింది. ఈ గ్రామం కానీ, మన తల్లిదండ్రులు కోరుకునేది కానీ, గ్రామం కోరుకునేది కానీ, రాష్ట్రం కానీ, దేశం కానీ కావాల్సింది ఏంటంటే ఆరోగ్యం కలిగిన వాళ్ళు, కొంచెం బాగా ఉండే మంచి అలవాట్లు కలిగిన వాళ్ళు. కాబట్టి అటువంటి పౌరులుగా మీరందరూ కూడా ఎదగాలని చెప్పి నేను ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మేము అప్పుడు ఉన్నప్పుడు మాకు చిన్నప్పుడు అప్పుడు నిమ్మప్పులని ఇచ్చేవాళ్ళు. ఈ చాక్లెట్ కాగితం ఏమీ లేదు, తీయగా తీయగా పుల్లగా ఉన్నాయి. ఆ స్థాయి నుంచి ఇప్పుడు చాక్లెట్ వచ్చింది. చాక్లెట్ కాడి నుంచి ఇప్పుడు నేను కేకులు, పోతే ఇవి డైరీ మిల్క్ ఆ స్థాయికి వచ్చింది. అవన్నీ తిని అలవాటు పడి అసలే మనం మర్చిపోతున్నాం. తేగలు, రేగాయలు అటువంటి అవి తింటేనే ఆరోగ్యం. ఇవన్నీ తింటే అంత ఆరోగ్యం కాదు. ఇవి లిమిటెడ్గా అప్పుడప్పుడు ఎప్పుడో తినాలి. మనం శనగ గుగ్గుళ్ళు, బఠానీ గుగ్గుళ్ళు, ఉలవ గుగ్గుళ్ళు ఇవే అటువంటి ఆహారాలు తీసుకోండి. ఇటువంటి సందర్భంగా అటువంటి మంచి నిర్ణయాలు తీసుకొని వీళ్ళు చిన్నపిల్లలాగా ఉన్నారు. ఆరోగ్యం లేస్తే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా నాకు తలనొప్పి సార్, నాకు జ్వరము, నాకు అది, నాకు ఇది, వారాలు 10 రోజులు ఎగ్గొట్టడం. ఇప్పుడు 30 మనలో కూడా ఎంప్లాయీస్లో కూడా ఇప్పుడు మాకు అటెండర్ ఇప్పుడు నయోమి ఉంది కదా, కుసుమ అంటే తీసే. కాబట్టి మంచి ఆహారాలు మంచిగా ఉండి మంచిగా మనం మన కృషి మనం చేస్తే తర్వాత సంగతి తర్వాత. మనలో లోపం అనేటువంటిది లేకుండా మనం ప్రయత్నం చేయడం అనేటువంటిది మన ధర్మం. Okay, thank you.
మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే.
School disperse.